HK6 టీవీకి స్వాగతం. Breaking news.
శ్రీశైలంలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనకు విస్తృత బందోబస్తు ఏర్పాట్లు. నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షెరాన్ ఐపీఎస్ స్వయంగా భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. హెలీప్యాడ్ నుండి భ్రమరాంబ గెస్ట్ హౌస్ వరకు ప్రతి మూలా కోణం పోలీస్ కంట్లోనే. గ్రేహౌండ్స్ తో పాటు ప్రత్యేక బలగాలు కూడా అడవి ప్రాంతంలో బిగుసుకున్న భద్రతా వలయం. అక్టోబర్ 16న శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ప్రధాని దర్శనం సందర్భంగా పోలీసులు అప్రమత్తంగా ఉన్నారు. శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ప్రధాని పర్యటనకు భారీ బందోబస్తు. ఎస్పీ సునీల్ షెరాన్ ఐపీఎస్ భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. హెలీప్యాడ్ నుండి ఆలయ పరిసరాల దాకా పోలీసుల పటిష్ట నిఘా, గ్రేహౌండ్స్ అండ్ ప్రత్యేక బలగాల సాయంతో విస్తృత తనిఖీలు. అక్టోబర్ 16న శ్రీశైలం చేరుకోనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ.